చంద్రబాబు నాయుడు గారే చేయించారంటే కొన్ని సిపి గారికి వీళ్ళు ఇవ్వచ్చు కదా ఆధారాలు. సిపి గారు నిన్న కూడా మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టి ఎవరో రాయి రాళ్ళు అంటలే, సిపి గారు రాయే అంటున్నారు. ఒక చేతిలో పట్టే రాయి ఎక్కడి నుంచి విసిరేశారంటే ఆ బిల్డింగ్ మీద కాదు, గుడి బిల్డింగ్ కి గుడి మధ్య ఉన్నటువంటి రోడ్లు సందుల నుంచి, ఒక నిర్మానుష్య సందు నుంచి రాయి వేశారని చెప్తున్నారు.
రాయి అవును.
సో బిల్డింగ్ మీద రెండో కిటికీ ఓపెన్ చేశారు, మొదటో కిటికీ ఓపెన్ చేశారు. Sharp shooter, trained sharp shooter పెట్టి ఎవరన్నా సరే క్యాట్ బాల్ గులకరాళ్ళు రాళ్ళు వేస్తారండి ఎవరన్నా? అసలు మళ్ళీ అనమాట ట్రైన్డ్ షార్ప్ షూటర్స్ దేశంలో ఉన్నారా? కాల్చి చంపే, ఇది అంత ట్రైన్డ్ గా ఉండి కాల్చి చంపే సుపారీ కిల్లర్స్ ఉన్నారా?
లేదు.
నిన్న సల్మాన్ ఖాన్ ఇంటి ముందు తుపాకులు పేల్చారు ఇద్దరు, ఎవరో తెల్లారుజాము 4:30కు వచ్చి బైకుల మీద తుపాకులు 4 రౌండ్లు పేల్చి వెళ్ళిపోయారు. అలాగే ఏమైనా చేసే వాళ్ళు ఉంటారేమో కానీ ట్రైన్డ్ షార్ప్ షూటర్లు ఉంటే అందరూ ఉపయోగించుకుంటారు కదా సార్. వాళ్ళు ఎవరన్నా అందరూ వీళ్ళే కాదు అందరూ ఉపయోగించుకుంటారు కదా. అంటే ట్రైన్డ్ షార్ప్ షూటర్ తో క్యాట్ బాల్ తోనూ ఎయిర్ గన్ తో వాడతారా? నిన్న సిపి గారు చెప్పారు కదా, వాళ్ళు ఎవరు ట్రైన్డ్ షార్ప్ ఎయిర్ గన్ కాదు, క్యాట్ బాల్ కాదు, చేత్తో చేశారు సిపి గారు చెప్పారు. అంటే వైసీపీ చెప్తున్నటువంటి నెరేషన్ పూర్తిగా రాంగ్, పూర్తిగా రాంగ్ అని చెప్పేసి సిపి గారు చెప్తున్నారు. కేవలం సానుభూతి కోసం చేసే ప్రయత్నం.